క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవజనమ, మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఒకసారి మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. లూకా సువార్త 2వ అధ్యాయము 32వ వచనం, 29, 32 కలిసి ఉంటాయి. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలునకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జన్మించిన తర్వాత 8వ దినమున సున్నతి చేయటానికి, పేరు పెట్టడానికి దేవాలయానికి వెళ్ళినట్లుగా మనం లేఖనాలు చూస్తూ ఉంటాం. అయితే 8వ దినమున ఒకసారి వెళ్ళారు. ఆ తర్వాత ప్రసవించినటువంటి స్త్రీ శుద్ధి దినములు గడిచినప్పుడు అవి కూడా ఇంచుమించుగా ఒక 30 నుండి 35 రోజులు ఉండొచ్చు ఉన్నాయి. తర్వాత కూడా వారు అంటే ఇంచుమించుగా 40 రోజుల తర్వాత మరలా దేవుని యొక్క మందిరాన్ని, యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయాన్ని దర్శించవలసినటువంటి అవసరత ఉంది. అక్కడికి వెళ్ళి శుద్ధి చేసుకోవాలి. అందుకని మనకి ఇక్కడ లేఖనాల్లో రాయబడి ఉంటుంది చూడండి. 2వ అధ్యాయము లూకా సువార్త 21వ వచనములో, ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు అని రాస్తూ, తర్వాత 22వ వచనంలో మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమను శుద్ధి చేసుకున్న దినములు గడిచినప్పుడు ఉంటుంది. కాబట్టి వారు దేవాలయానికి వెళ్ళి ఉన్నారు. యూదుల సాంప్రదాయం, ఇశ్రాయేలు సాంప్రదాయం ప్రకారం అక్కడ శుద్ధి చేసుకునేటువంటి సందర్భంలో యెరూషలేములోనికి వచ్చినప్పుడు, యెరూషలేములో అక్కడ చూడండి 24 వచ్చిన చివరి లైన్లో 2 పావురపిల్లను బలిగా సమర్పించుటకును వారు ఆయనను యెరూషలేమునకు తీసుకుని పోయిరి అని ఉంటుంది. కాబట్టి యెరూషలేములో ఒక వృద్ధుడు, ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరు సుమెయోను. ఈ సుమెయోను అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే వినువాడు అని అంటాం, విధేయత చూపించేటువంటి వాడు అనేటువంటి అర్థముతో ఆ వ్యక్తికి ఉంది పేరు సుమెయోను. అయితే అతడు నీతిమంతుడు, భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టివాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభువు యొక్క క్రీస్తుని చూడక మునుపు మరణము పొందడని అతడు పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మావశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను.
27వ వచనంలో లూకా సువార్త, ఆత్మ అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకొచ్చినప్పుడు అతడు తన చేతులతో యేసు ప్రభుని ఎత్తుకొని దేవునిని స్తుతించుచు ఇట్లా అన్నాడు, నాదా, ఇప్పుడు నీ దాసుని సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగా, నీ ప్రజలైన ఇశ్రాయేలు మహిమగాను నీ సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ కన్నులారా చూచితిని అంటాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు, యేసు అనేటువంటి మాటకు రక్షకుడు అని అర్థం. ఇశ్రాయేలు జనాంగానికి మాత్రమే కాదు కానీ సర్వలోక మానవాళి కొరకు ఆయన రక్షకుడై ఉన్నాడు. అందుకనే దేవదూతలు వారు ప్రచురం చేస్తారు, గొర్రెల కాపర్లకు ప్రచురం చేస్తూ 10వ వచనంలో, 2వ అధ్యాయం 10వ వచనం, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేసిన దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్షకునిగా ఈ యొక్క లోకంలోనికి ఆయన వచ్చినటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ సమయంలో క్రిస్మస్ పండుగలు లేకపోతే ఈస్టర్, గుడ్ ఫ్రైడే లాంటివి మొదట్లో ఏం లేవు. తర్వాతి కాలంలో ఆయన ఆరాధించడానికి, ఆయనను స్తుతించడానికి, మహింపరచడానికి మనము ఏర్పాటు చేసుకున్నటువంటి పండుగలు ఇవన్నీ కూడా. అయితే రాను రాను ఇప్పుడున్నటువంటి పండగకు అర్థం మారిపోయింది. యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినటువంటి సందర్భం ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. హేరోదు మహారాజు జ్ఞానులు వచ్చి చెప్పినప్పుడు 2 సంవత్సరముల పిల్లల మగపిల్లలందరినీ కూడా చంపేయమని ఒక ఆజ్ఞ బయలుదేరుతుంది. అక్కడి నుండి యేసుక్రీస్తు ప్రభు వారు వారి యొక్క తల్లిదండ్రులు మరియా యోసేపులు ఐగుప్తుకు వెళ్ళిపోయి ఐగుప్తులో నుండి మరలా ప్రవచన నెరవేర్పుగా వారు తిరిగి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు బాలుడై ఉండంగా, శిశువై ఉండంగా, పొత్తి గుడ్డలతో చుట్టబడి ఉండంగా యెరూషలేము దేవాలయంలోనికి ఆయన తీసుకుని రాబడ్డాడు. ఆ సాంప్రదాయం ప్రకారం, పద్ధతి ప్రకారం, ఆచారం ప్రకారం ఖచ్చితంగా 8వ దినమున సున్నతి చేయవలసిన అవసరం ఉంది యూదుల సాంప్రదాయం ప్రకారం. అయితే ఇక్కడ అక్కడ ఉన్నటువంటి సుమెయోను అనేటువంటి జీవితం, ఆ వ్యక్తి జీవితాన్ని కనుక మనం కనుక పరిశీలన కనుక చేస్తే ఆ వ్యక్తి అన్న మాట చాలా అద్భుతమైనటువంటి మాట. అందుకని 32వ వచనం చివరి లైన్లో ఉంటుంది, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచినటువంటి నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. సుమెయోను ఎటువంటి జీవితం అంటే ఆయన సుమెయోనులో ఉన్నటువంటి లక్షణాలు కనుక మనం చూస్తే అతడు నీతిమంతుడుగా ఉన్నాడు.
అతను నీతిమంతుడిగా ఉన్నాడు, అతను భక్తిపరుడై ఉన్నాడు. అట్లానే ఈ రెండు మాత్రమే కాదు కానీ ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేటువంటి వానిగా ఉన్నాడు. ఈరోజు దేవుని యొక్క నీతిని మనం ఆపాదించుకున్నాం. దేవుడు మనం బైబిల్ గ్రంథం చెప్తున్న రోమాపత్రిక, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు, అందరూ ఏకముగా పనికి మాలిన వాళ్ళు అయిపోయారు. యేసుక్రీస్తు వలన, ఆయన నీతి వలన మనకు నీతి ఆపాదించబడింది. స్వతహాగా మన పాపులము. సుమెయోను జీవితము కనుక చూసినట్లయితే సుమెయోను నీతిమంతుడు అంటే ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి వాడు, లోకంలో నుండి తనను తాను వేరుపరుచుకున్నటువంటి వాడు, దేవుని యొక్క నీతిని అనుసరించి నడుచుకునేటువంటి వాడు. కాబట్టి ఆయన నీతిని అనుసరించి నడుచుకునేటువంటి వాడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన నీతిమంతుడిగా ఉన్నాడు. అట్ the same time ఆయన భక్తిపరుడిగా ఉంటున్నాడు. ఎంత బాగుందో ఈ మాటలు చూస్తే. ఆయన దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వానిగా ఉంటున్నాడు. ఈరోజు క్రిస్మస్ దినాల్లో మనం ఉంటూ ఉన్నాం, క్రిస్మస్ పండుగ చేస్తున్నాం, ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నాం. చూస్తే సంతోషం ఎంత అద్భుతంగా ఆహ్లాదకరంగా కనిపిస్తుందో. ఈ క్రిస్మస్ జీవితాల్లో, క్రిస్మస్ దినాల్లో కనీసం మనం ఆలోచన చేయగలుగుతున్నాం, యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఆయన ఏమై ఉన్నాడు, ఎందుకోసం తన ప్రాణాన్ని పెట్టాడు అనేటువంటి విషయాలు ఈరోజు నేటి క్రైస్తవ్యం ఆలోచించలేకపోతా ఉంది. చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. నీతిమంతులుగా తీర్చబడడం కోసం మనం పాపములో ఉన్నటువంటి వాళ్ళము, మరణానికి చేరువలో ఉన్నటువంటి వాళ్ళము, అటువంటి వారిని నీతిమంతులుగా తీర్చడం కోసం, దేవునితో సమాధానపరచడం కోసం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క లోకానికి వచ్చి సిలువలో మన కోసం ఆయన మరణించి మూడో దినం మృత్యుంజయుడై తిరిగి లేవాల్సిన అవసరం ఏర్పడింది. ఆయన మరలా రాబోతున్నాడు మనందరినీ కూడా తండ్రితో సమాధానం చేయడానికి, తండ్రి వద్ద ఉంచడానికి. ఆ రోజుల్లో అంత్య దినాల్లో మనం ఉంటూ ఉన్నాం. అయితే ఇక్కడ చూసినట్లయితే ఈ సుమెయోను కూడా ఆ దినాల్లో ఆయన నీతిమంతుడిగా భక్తిపరుడిగా ఉండి ఆయన ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెడుతున్నటువంటి వాడు. ఎవరు ఆదరిస్తారు ఇశ్రాయేలుని? పాపంలో పడిపోయినటువంటి వారు, తమ ఇష్టానుసారమైనటువంటి జీవితం జీవిస్తున్నటువంటి వారు. కాబట్టి ఇటువంటి విషయంలో ఎప్పుడైతే మానవుడు పాపంలో పడిపోయాడు, ఆదాము దేవునికి దూరస్థులమైపోయాం, అక్కడి నుండి అందరం దూరస్థులమైపోయాం. కాబట్టి వారిని పాప బంధకాల్లో నుండి విడిపించగలగడానికి దేవుడే దిగి రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆదరణకర్తని ప్రభువుకు పేరు. కాబట్టి ఇశ్రాయేలు యొక్క ఆదరణ ఇచ్చేటువంటి వ్యక్తి కోసం ఆయన కనిపెడుతూ ఉన్నట్టుగా ఉన్నాడు. ఈరోజు మనము ఎవరిని కనిపెడుతూ ఉన్నాం, ఎట్లా కనిపెడుతూ ఉన్నాం?
ప్రభువుని కనిపెట్టగలుగుతున్నామా? చూడండి, ఆయన ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెడుతూ ఉన్నటువంటి వ్యక్తిగా ఉండి పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. ఎంత బాగుందో ఈ మాట, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. దేవుని యొక్క ఆత్మచేత ఎందరైతే నడిపించబడుతారో వారందరూ దేవుని కుమారులై ఉంటారు అని బైబిల్ లేఖనాలు ఉంటాయి. ఈరోజు దేవుని యొక్క ఆత్మచేత, పరిశుద్ధాత్మ చేత మనం నడిపించబడుతున్నామా, లేదా లోకానుసారమైనటువంటి ఆలోచనలతో మనం నడిపించబడుతున్నాం అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకోవాలి. సుమెయోనైతే ఆయన నీతిమంతుడు, భక్తిపరుడు, ఇశ్రాయేలు ఆదరణ కొరకు కనిపెట్టేవాడు, పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. ఆత్మ యొక్క బోధలో, ఆత్మ యొక్క నడిపింపులో ఉన్నటువంటి వ్యక్తిగా కనపడుతున్నాడు. ఆ ఆత్మ నడిపింపులో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడినటువంటి మాటలు చూడండి ఎంత బాగున్నాయో. ధర్మశాస్త్రం చొప్పున ఆయన విషయమే జరిగించిన తల్లిదండ్రులు శిశువైన యేసుని దేవాలయంలోని తీసుకొచ్చినప్పుడు అతడు తన చేతులతో యేసు ప్రభుని ఇట్లా ఎత్తుకొని, చిన్న బాబు యేసు ప్రభు దేవుని స్తుతిస్తూ, నాదా ఇప్పుడు నీ దాసుని నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చు, అన్ని జనులకు నిన్ను వెలుగుగా బయలుపరుస్తున్నాడు, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగా నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూస్తానంటున్నాడు. పరిశుద్ధాత్మ చేత ఏదైతే బోధించబడ్డాడో నీవు ఖచ్చితంగా ప్రభువు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణం పొందడని అతను పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడ్డాడు. 26 వచనంలో రాయబడి ఉంటుంది. ప్రభువు యొక్క క్రీస్తుని చూడాలి. ఈరోజు క్రిస్మస్లో క్రీస్తు మిస్ అయిపోతున్నాడు. నేను విన్నటువంటి ఒక కథ అనుకోవచ్చు, లేదా జరిగినటువంటి సందర్భం నాకైతే తెలియదు, కానీ ఒక దైవజనుడు చెప్తుండగా విన్నాను. ఒక బర్త్డే జరుగుతుంది, ఒక చిన్న బిడ్డ బర్త్డే జరుగుతుంది. ఆ బిడ్డను తీసుకుని వచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టారు. గెస్టులు అందరూ వచ్చేసారు. వారు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఫ్లవర్ బొకేస్ తీసుకొని వస్తూ ఉంటే ఆ ఫ్లవర్ బొకేస్ని ఆ ఉయ్యాల దగ్గర పెట్టుకుంటూ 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 వెళ్ళిపోతున్నారు. అందరూ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, వచ్చేటువంటి వాళ్ళని రిసీవ్ చేసుకుంటున్నటువంటి సందర్భం, వచ్చేటువంటి వాళ్ళని రిసీవ్ చేసుకుంటున్నారు. ఆ వచ్చిన వాళ్ళ బాబుని చూసి చక్కగా ఆ బాబు దగ్గర పక్కనే అలా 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 ఫ్లవర్ బొకేస్ అన్ని పెట్టేసుకుంటూ ఉన్నారు. ఇక భోజనాల కార్యక్రమం అంతా జరిగిపోతూ ఉంది. ఇక హడావిడిగా జరుగుతూ ఉంది. మొత్తం వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇది పెట్టాలిగా వాళ్ళ ఫ్లవర్ బొకే అని చెప్పేసి అక్కడ అంతా పేరు చేశారు. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఆ శిశువు ఉన్నటువంటి ఆ యొక్క ఉయ్యాల మీద అన్ని పేరు చేశాడు. తీరా వారి యొక్క బిజీ షెడ్యూల్ అంతా అయిపోయిన తర్వాత తీరా చూస్తే బాబు ఎక్కడ, బాబు ఎక్కడ, బాబు ఎక్కడ అంటే ఎక్కడున్నాడు? లేడు. ఆయన మీద మొత్తం ఆ బాబు మీద మొత్తం టోటల్గా ఫ్లవర్ బొకేస్ తోటి నింపేశారు. ఊపిరాడక ప్రాణం కోల్పోయాడు.
ఒక బర్త్డే, ప్రాముఖ్యమైనటువంటి బర్త్డేలో ఆ బర్త్డే చేసుకున్నటువంటి వ్యక్తి మిస్ అయిపోతా ఉన్నాడు. ఈరోజు బర్త్డే, యేసు ప్రభు బర్త్డే చేయడం మంచిదే. బైబిల్ గ్రంథంలో బర్త్డే చేయమని కానీ చేయొద్దని కానీ ఏం లేదు. దాని మీద రకరకాల వాదనలు ఉంటాయి. క్రీస్తు ఈ లోకానికి వచ్చినటువంటి సందర్భాన్ని ఈ సర్వలోకంలోనికి తీసుకెళ్ళటం మంచిదే, సంతోషమే. ఆయన వచ్చినటువంటి సందర్భాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిందే, కాదంటలేదు. కానీ ఈరోజు మన క్రిస్మస్లో ఆయన రక్షణను కన్నులారా మనం చూడగలుగుతాం. రక్షణ అంటే యేసుక్రీస్తు ప్రభు వారే. యేసు ప్రభువుని కన్నులారా చూసినటువంటి వ్యక్తి సుమెయోను. సుమెయోను ఆ జీవితాన్ని కనుక మనం ఇందాక మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. ఆయన నీతిమంతుడిగా ఉన్నాడు, ఆయన భక్తిపరుడిగా ఉంటున్నాడు, ఆయన ఆత్మచేత నింపబడినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు? దేవుని చేత బోధించబడుతున్నాడు. నీవు ఖచ్చితంగా ప్రభు యొక్క క్రీస్తుని నీవు చూస్తావు, నీవు చూడకుండా నీవు మరణం నందు అంటాడు. ఈరోజు మన జీవితాలు ఎలా ఉన్నాయి? క్రీస్తుని చూడగలుగుతున్నాం కన్నులారా, లేదా లోకాన్ని మనం చూడగలుగుతున్నామా? క్రైస్తవ్యం పేరుతోటి, క్రిస్మస్ పేరుతోటి. ఈరోజు ప్రేమ దైవజనమా, సుమెయోను జీవితాన్ని కనుక మనం ఆలోచించినట్లయితే సుమెయోను ఏం చేస్తున్నాడంటే ఆయన ప్రవక్తగా ఉంటున్నాడు, ఆయన యాజకుడిగా ఉంటున్నాడు. సుమెయోను దీవించి ఆశీర్వదిస్తున్నాడు. ఆ రక్షణను, తనను రక్షించేటువంటి రక్షకుడు తన యొక్క చేతుల్లో ఉన్నాడు, తన చేతుల్లో ఉన్నాడు. సుమెయోను ఎంత సంతోషించుంటాడో, ఎంత సంతోషించుంటాడో. దేవాలయమును విడువక దేవాలయంలో కనిపెట్టుకొని ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెడుతున్నటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. ఈరోజు క్రిస్మస్లో ఈరోజు మనకున్నటువంటి ఛాలెంజ్ ఏంటంటే, మనకి ఇస్తున్నటువంటి ఛాలెంజ్ ఏంటంటే, దేవుడు ఈరోజు అనేకులు ఇంకా పాప బంధకాలు ఉన్నారు, ఇంకా యేసుక్రీస్తు ప్రభువుని చూడట్లేదు. ఈరోజు అటువంటి వారి కొరకు ఈరోజు నీవు కనిపెట్టుకొని ఉంటున్నావా? అటువంటి వారికి సువార్త చెప్పగలుగుతున్నామా మనం అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేసుకోవాలి. ప్రియమైన దైవజనమా, సుమెయోను జీవితంలో ఆయన నీతిపరుడుగా ఉన్నాడు. సుమెయోను జీవితం భక్తిపరుడుగా ఉంటున్నాడు. సుమెయోను జీవితం ఆయన పరిశుద్ధాత్మ చేత బోధించబడినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆత్మ యొక్క నడిపింపులో ఉన్నటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. దేవుడు అనుగ్రహించే అటువంటి వ్యక్తులకు దేవుడు ఏం చేస్తున్నాడంటే రక్షణను కన్నులారా చూపిస్తా ఉన్నాడు. అందుకనే యోబు అంటాడు, సజీవుడైనటువంటి వారిని నేను ఎరుగుదును, నా చర్మం చీకిపోయిన తర్వాత నేను మరలా పుడతాను, నేను మరలా సజీవుడైనటువంటి నా విమోచకుడు సజీవుడు నేను కన్నులారా చూస్తానంటాడు.
పౌలు అంటాడు, నేను నమ్మిన వారిని ఎరుగుదును అంటాడు. ఈరోజు క్రిస్మస్లో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరు? యేసు ప్రభు కదా. యేసు ప్రభుని మనం చూడగలుగుతున్నామా? యేసు ప్రభు తెలుసా మనకి? ఈరోజు ప్రభువుని తెలుసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని చిత్తం అది. ప్రభువుని తెలుసుకోవాలి, ప్రభువుని చూడాలి. ప్రభువుని చూడకుండా మనం ఎన్ని కార్యక్రమాలు చేసుకున్నా అంతా కూడా వ్యర్థమైపోతుంది ప్రేమ దైవజనము. కాబట్టి సుమెయోను వలె నీతిమంతుడిగా, సుమెయోను వలె భక్తిపరుడిగా, సుమెయోను వలె మనము ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేటువంటి వానిగా, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులో ఉండేటువంటి వానిగా మనందరం ఉండాలని దేవుడు తెలియజేస్తున్న ఈ మాటలు ముగిస్తున్నాను. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు. మీ కృప, ప్రేమ, జాలి, దయను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ తండ్రి, ఈ సమయంలో మీరు ఇచ్చినటువంటి వాక్యమును బట్టి స్తోత్రాలు. నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ కనులారా చూచానని ప్రభు సుమెయోను మాట్లాడిన మాటలు మా జీవితాల్లో నా తండ్రి మేము కూడా నీ రక్షణను మేము చావకు మునిపే, ఈ లోకం విడిచిపెట్టక మునిపే మీ రక్షణ మేము కనులారా చూచేటువంటి కృపను మాకు అందరికీ అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. Praise the Lord.